గుంటూరు సింధూరి హోటల్ నందు పెమ్మరాజు రామకృష్ణారావు గత నలభై రెండు సంవత్సరాలుగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరియు ఇండియన్ రైల్వేస్లో విశిష్ట సేవలందించి ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా సోమవారం సింధూరి హోటల్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రైల్వే ఎంప్లాయీస్, కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సత్కరించుకుని వారి సేవలను కొనియాడారు.
మేడం కొంచెం దగ్గరకు ఉంటారా కొంచెం. ఓకే.
రైల్వే ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఒక మిక్స్డ్ ఎమోషన్స్తో రామకృష్ణ గారికి వీడ్కోలు పలకడం జరుగుతుంది. రామకృష్ణ గారు స్టేషన్ సూపరింటెండెంట్, సంగం జాగర్లమూడి. నార్మల్గా ఒక ట్రైన్ నడవాలి అని అంటే స్టేషన్ మాస్టర్ యొక్క అలర్ట్నెస్, షార్ప్నెస్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. రైల్వే ప్రయాణం చేస్తూ రైల్వే యొక్క సర్వీసెస్ని ఎంజాయ్ చేస్తున్న ప్రయాణికుల యొక్క సేఫ్టీ దృష్ట్యా స్టేషన్ మాస్టర్ యొక్క తెలివితేటలు ఎంతో తోడ్పాటుని అందిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు స్టేషన్ మాస్టర్ తాలూకు డ్యూటీస్ చాలా కీలకంగా మారుతాయి. ఒకటేంటంటే ఒక స్టేషన్ నుండి ఇంకో స్టేషన్ రైలు విధా విధి విధానాలు ఎలా నడపాలో, మరియు ఇంకో స్టేషన్ నుండి వచ్చే రైలుని తన స్టేషన్లోకి తీసుకునే క్రమంలో నిర్వహించాల్సిన డ్యూటీసు, అలాగే ఏదైనా ఎమర్జెన్సీ అయితే, డిజాస్టర్ అయితే ఆ టైంలో కూడా చేయాల్సిన విధి విధానాలు, మరియు ప్యారలల్గా అదే కాకుండా ఒక స్టేషన్లో వర్క్ చేస్తున్నప్పుడు పాటించాల్సిన నియమ నిబంధనలు, వీటన్నిటి దృష్ట్యా స్టేషన్ మాస్టర్ చాలా కీలకం. రామకృష్ణ గారు తన నలభై రెండేళ్ల సర్వీసు, ఇరవై ఏళ్ళు ఎయిర్ ఫోర్స్లో, ఇరవై రెండేళ్ళు ఇండియన్ రైల్వేస్లో, ముఖ్యంగా గుంటూరు డివిజన్లో చాలా కీలకమైన బాధ్యతలు వ్యవహరించారు. అందులో సంగం జాగర్లమూడి చాలా ఇంపార్టెంట్ స్టేషన్. గుంటూరు నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్టేషన్ టువర్డ్స్ తెనాలి డైరెక్షన్లో వెళ్ళవలసిన ట్రాఫిక్ని నియంత్రించే ఉన్న స్టేషన్. ఈ స్టేషన్కి మేజర్గా మనకి మద్రాస్ లైన్ వెళ్ళే సెక్షన్ వైపు ఉండే trains whether coaching or freight రెండు వైపులా మూవ్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు స్టేషన్ సూపరింటెండెంట్ దశలో రిటైర్ అయ్యి ఒక విధంగా వాళ్ళు ఆనందం పొందుతూ ఉంటారు. బట్ యాజ్ బ్రాంచ్ ఆఫీసర్స్గా మాకు కొంచెం బాధగానే ఉంటుంది. రామకృష్ణ గారికి పరిపూర్ణంగా ఆరోగ్యం ఉండాలని, అలాగే ఇప్పుడు వస్తున్న కొత్త స్టేషన్ మాస్టర్స్ కూడా రామకృష్ణ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి మరిన్ని విధులు నిర్వహించడంలో వాళ్ళు ఇతని దగ్గర ఉన్న మెలకువలు నేర్చుకొని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే రైల్వేకి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరుకుంటూ విన్నవిస్తున్నాను. Thank you.
Road కొద్దిగా రోడ్ ప్రాబ్లం ఉంది కాబట్టి యాజ్ ఏ వారి తరఫున మాట్లాడుతున్నాను. రామకృష్ణ గారు రైల్వేలోకి రాకముందు ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు దిగ్విజయంగా. అలాగే ఎక్స్ సర్వీస్మెన్ కోటాలో రైల్వేలో స్టేషన్ మాస్టర్గా జాయిన్ అయ్యారు. మా గుంటూరు డివిజన్ రైల్వేలో కూడా ఇరవై సంవత్సరాలు ఎటువంటి రిమార్కు, ఎటువంటి పనిష్మెంట్ లేకుండా మృదు స్వభావిగా డెడికేషన్, డిసిప్లైన్తో పనిచేసినటువంటి ఒక మంచి స్టేషన్.
నేను ఇరవై సంవత్సరాలు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేశాను. తర్వాత ఇండియన్ రైల్వేస్లో వచ్చాను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క సర్వీస్ దేశానికి ఎంతో ముఖ్యం. ఇండియన్ రైల్వేస్ యొక్క సర్వీస్ కూడా దేశానికి అంతకంటే ముఖ్యం. ప్రయాణికుల భద్రత ఇవన్నీ స్టేషన్ మాస్టర్ బాధ్యత అయి ఉంటుంది. వాటన్నింటినీ రైల్వేస్ చాలా జాగ్రత్తగా, చాలా బాధ్యతగా నిర్వహిస్తుంది.